క్రాంతి. బెజవాడ టూర్లో సీఎం chandrababu పై talasani srinivas yadav చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. బెజవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో రాజకీయాలు చేయడం ఏంటని టీడీపీ నేతలు ధ్వజమెత్తారు. తలసాని ఆ వ్యాఖ్యలు చేస్తున్న సమయంలో పక్కనే అధికార పక్ష నాయకులు ఉన్నా ఎందుకు నిలువరించలేకపోయారని ఫైర్ అయ్యారంట బాబు. ఆలయంలో రాజకీయ ప్రసంగాలను అడ్డుకోవాల్సిన సిబ్బంది ఏం చేస్తున్నారంటూ ఆలయ ఈవోపై సీఎంఓ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. ఈ వివాదాల నేపథ్యంలో కొత్త ఆంక్షలకు శ్రీకారం చుట్టి నష్ట నివారణ చర్యలు చేపట్టారు ఈవో.
తెలంగాణ టీఆర్ఎస్ మాజీ మంత్రి talasani srinivas yadav ఏపీ టూర్ తీవ్ర వివాదాలకు కారణమైంది. సంక్రాంతి పండుగ ఎంజాయ్ చేయటానికి ఏపీకి వచ్చే అలవాటు ఉన్న తలసాని ఈ ఏడాది చేసిన పర్యటన రాజకీయ దుమారం లేపింది. హాలిడే టూర్ని రాజకీయ టూర్గా ప్రమోట్ చేసుకోవటానికి ఆయన ప్రయత్నించారన్న విమర్శలు వెల్లువెత్తాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత తమ రాష్ట్ర రాజకీయాలలో జోక్యం చేసుకున్న chandrababu కి రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని కేసీఆర్ ప్రకటించారు. అందులో భాగంగా మొదటి వెపన్గా తలసానిని రాష్ట్రంలోకి పంపారన్న అనుమానాన్ని కొందరు టీడీపీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. ఇబ్రహీంపట్నంలో తన సామాజిక వర్గీయులతో జరిగిన భారీ ర్యాలీలో పాల్గొని అక్కడ సభ నిర్వహించి అనంతరం దుర్గమ్మ దర్శనానికి బయలుదేరారు తలసాని. తన సహచరులతో కలిసి ఆయన 50 కార్లలో అమ్మవారి దర్శనానికి రావటం ఒకింత కలకలం రేపింది. ఆయనకు స్వాగతం పలికేందుకు కొందరు టీడీపీ నాయకులు రావటం కూడా చర్చనీయాంశమైంది. మొత్తానికి తలసాని టూర్ అమ్మవారి దర్శనానికి వచ్చినట్టు లేదు, బల ప్రదర్శనకు వచ్చినట్టుందని అక్కడ ఉన్న భక్తులే కామెంట్ చేసిన పరిస్థితి. సాధారణంగా ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అమ్మవారి దర్శనానికి వస్తే ప్రత్యేక ప్రోటోకాల్ ఉండదు. దర్శనం మాత్రం చేయించి తీర్థప్రసాదాలు అందిస్తారు. కానీ తలసాని ఆలయంలోకి ఎంటర్ అయిన నుంచి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారు. 200 మంది అనుచరులతో ఆయన ఆలయానికి రావటం, వారికి కూడా అంతరాలయ దర్శనం కల్పించటం వివాదానికి కారణమైంది. తలసాని వెంట వచ్చిన వారు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆలయ పరిసరాలలో నినాదాలు చేశారు. ఆధ్యాత్మికత ఉట్టిపడవలసిన చోట రాజకీయాలకు వేదికగా మార్చుకోవటం, వారు అలా రాజకీయ రక్ష చేయటాన్ని భక్తులు తప్పుపడుతున్నారు. అర్చక స్వాములు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తికి ఆశీర్వచనం అందించడంతో దర్శన పర్వం పరిసమాప్తం అవుతుంది. అయితే ప్రత్యేక ప్రోటోకాల్ పాటించాల్సిన అవసరం లేని తలసానికి ఈవో దగ్గరుండి పండితులచే ఆశీర్వచనం ఇప్పించి స్వయంగా కండువా కప్పటం వివాదాస్పదమైంది. ఆయన దర్శనంతో సరిపెట్టుకున్నట్టయితే అసలు వివాదం ఉండేది కాదంటున్నారు.
అది చాలదన్నట్టు ఖచ్చితంగా ఈవో ఆఫీస్ ఎదుట తలసాని మీడియాతో మాట్లాడుతూ సీఎం chandrababu పై చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని లేపాయి. ఆలయ పవిత్రతను దెబ్బతీసే విధంగా తలసాని దుర్గగుడిని వేదిక చేసుకుని రాజకీయాలు చేయటమేంటని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారట. తలసాని తనపై విమర్శలు చేస్తుంటే పక్కనే ఉండి అడ్డుకోవలసిన టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారని సీరియస్ అయ్యారట. సామాజిక వర్గాలు, బంధుత్వాలు ఉంటే ఇంటికి తీసుకువెళ్లాలని, అంతేకాని రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తుంటే సినిమా చూస్తున్నారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారట. ఆలయ సిబ్బంది సైతం అత్యుత్సాహం ప్రదర్శించారని సీఎంఓ భావిస్తోంది. ఈవో ఆఫీస్ ఎదుటే రాజకీయాలు మాట్లాడుతుంటే ఆలయ సిబ్బంది, అధికారులు ఏం చేస్తున్నారని టీడీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. ఆలయంలో జరిగిన ఎపిసోడ్ మొత్తానికి ఈవోతో పాటు సిబ్బందిని బాధ్యులను చేస్తూ సీఎంఓ నుంచి ఫోన్ చేసినట్టు తెలుస్తోంది. ఇలాంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాలని ఈవోని హెచ్చరించినట్టు సమాచారం. ఈ పరిణామంతో ఈవో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక నుంచి రాజకీయ నాయకులు ఎవరు వచ్చినా ఆలయ పరిసరాలలో మీడియాతో మాట్లాడకూడదని, నాయకుడితో పాటు కేవలం 5 మందికి మాత్రమే దర్శనానికి అవకాశమిస్తామని తెలియజేస్తున్నారు. అదేవిధంగా రాజకీయ నాయకులు అమ్మవారి దర్శనానికి వచ్చే విషయాన్ని ఆలయ పీఆర్ఓ మీడియాకు సమాచారం అందించకూడదని ఆంక్షలు విధించినట్టు తెలుస్తోంది. అలాగే నాయకులు దర్శనానికి వచ్చే సమయంలో అభిమానులు ఆలయ పరిసరాలలో స్వాగత తోరణాలు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయకుండా చూసుకోవాలని సిబ్బందికి నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేశారట. మొత్తానికి తలసాని పర్యటన రేపిన దుమారం ఆలయ పవిత్రత పరిరక్షణకు అలా ఉపయోగపడుతోందన్నమాట.